Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హాయ్ చెప్పత్తమ్మ.
Hi friends.
ఈసారి అయితే అత్తమ్మ నేను కలిసి అయితే వీడియో అయితే తీస్తున్నాము. మన థంబ్నెయిల్ చూసి అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. మన ఛానల్కి అయితే మళ్ళీ అయితే Gift వచ్చింది ఫ్రెండ్స్. ఏమొచ్చింది ఏంటిది అనేది అయితే మన సబ్స్క్రైబర్ ఏం పంపించారు అనేది అయితే చూద్దాము, సరేనా ఫ్రెండ్స్? అత్తమ్మ నేనైతే ఓపెన్ చేస్తాము, కానీ కత్తెర అయితే పట్టుకురాలే నేను. కత్తెర పట్టుకురావా కొంచెం? ఇప్పుడైతే ఇక ఇప్పటి వరకు అయితే నేనే ఓపెన్ చేసిన కదా అన్ని. ఇప్పుడైతే మా అత్తమ్మతోటి ఓపెన్ చేపిస్తా. ఏమో ఏం ఏమి పంపించారో ఏమో చూడాలి. రైట్, ఇటు పిల్లలు అయితే ఇక స్కూల్కి అయితే వెళ్ళిర్రు ఫ్రెండ్స్. ఇక అన్నం తినైతే మధ్యాహ్నం ఇవాళ వచ్చేసి పచ్చడి అయితే చేసినాం అనమాట. అత్తమ్మే చేసింది, చాలా బాగుంది. ఏం పచ్చడి అత్తమ్మ అది? ఇది
అవి చింత చింతపండు పచ్చడి.
చింతపండు పచ్చడి. తీయొచ్చునా? రైట్, ఇటు అది కత్తెర ఇటు. ఓ గాడ్, చూడండి ఫ్రెండ్స్, డబ్బాలు లెక్క అయితే ఉన్నాయి. మొత్తం అయితే తీసి చూపెడతాం ఇక.
కిచెన్ ఐటమ్స్ అనుకుంటా కదా, కిచెన్ ఐటమ్స్ అవి.
పోపు డబ్బాలు కావచ్చు ఫ్రెండ్స్ అవే. ఎన్ని ఉన్నాయి? వావ్, సూపర్ ఉన్నాయి.
ఏంది ఒక దాంట్లో ఒకటి వచ్చినాయా? దులుపుతా
ఎన్ని వెళ్తాయో అని ఇంకా ఒక దాంట్లో ఒకటైతే వచ్చినాయి. ఓ ఇంకా ఉన్నాయి.
ఇంక లేవాళ్ళ.
ఈ మూడు ఒకటి, ఈ మూడు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పోపు డబ్బాలు అయితే ఎన్నంటే అన్ని పెట్టుకోవచ్చు ఇక. తాలింపు గింజ, ఉప్పు, కారం, చక్కెర.
ఈ గిన్నె వెళ్ళినాయా?
అమ్మ ఎన్ని ఉన్నాయి మొత్తం లెక్క పెడదాం మాకు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది డబ్బాలు ఫ్రెండ్స్. ఇగో ఇవి పెద్ద డబ్బాలేమో మంచిగా ఉన్నాయి, పెద్దవి కూడా మీడి మీడియం సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. మంచిగా ఉన్నాయి డబ్బాలు అయితే, గట్టిగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి.
బాగున్నాయి.
చాలా thank you అండి, మంచిగా ఉన్నాయి, పర్లేదు.
బాగున్నాయి, గట్టిగానే ఉన్నాయి క్వాలిటీ.
డిజైన్ కూడా మంచిగా ఉందమ్మా.
బాగున్నాయి, ఒకటే మోడలు. అసలు ఇంత చిన్న దాంట్లో ఇన్ని వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి దిగేసి ఉన్నాయి అనమాట. బాగున్నాయి. ఇక కిచెన్ అయితే మంచిగా చదివినా కదా ఫ్రెండ్స్, ఇక వీటిలలోనైతే మంచిగా సరుకులు తెచ్చినాకనైతే అవన్నీ ఇక చక్కెర కానీ
అన్నీ అలా అందులో సెట్ చేసి అందులో
తీసుకోవాలి అనుకున్నామమ్మా, మేమే తీసుకోవాలి. అన్నీ ఆ కిచెన్ డబ్బాలు
అందులో సెట్
ఇవి ఖరాబ్ అయినాయి
బాగాలేవు,
చేసి మొత్తం అలా సెట్ చేసుకోవాలి.
అత్తమ్మ, పాతయి సెట్ చేసి పెడదాం. సరుకులు తెచ్చినాక అయితే మంచి సెట్ అవుతాయి.
తీసుకోవాలి అనుకున్నాం. ఇంకా సబ్స్క్రైబరే పంపించారు.
బాగున్నాయి,
చాలా thank you అండి, చాలా చాలా thank you. Thank you చెప్పత్తమ్మా.
ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా అవి పంపించారమ్మా, ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టుకోవడానికి బాక్సులు పంపించారు.
బాగున్నాయి. బాక్సులు అవి బాగున్నాయి.
అవి ఇవి ఒకలే పంపించింది.
అవును,
thank you చెప్పు.
Thank you.
చెప్పింది మళ్ళీ.
సరే,
బాగున్నాయి. కింద పడ్డా పగులాయి.
చాలా బాగున్నాయి. ఆహా పగలవు, మంచిగా ఉన్నాయి. ఇవైతే మంచిగా తా ఏంది మసాలాలు, తాలింపు గింజలు, జీలకర్ర ఇవన్నీ మంచి చిన్న చిన్న డబ్బాలలో మంచి సెట్ అయిపోతాయి. బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. మూతలు కూడా మంచిగా ఉన్నాయి. నా ఇంతకుముందు ఉన్నాయన్నీ పాతయి అనమాట.
ఇవి
ఇక అవన్నీ అయితే పక్కా పెట్టేసి ఇవి టోటల్ ప్యాక్ చేసేసి అన్నీ
దేని మూత దానికి జాగ్రత్తగా పెట్టుకోండి చూసి సైజు.
మంచిగా నింపి పెడతాను. ఇవన్నీ అయితే నీట్గా కడగాలి ఇక. దీన్ని మీకు అన్నం పెట్టనా ఇక?
తింటాం ఇవన్నీ మళ్ళీ మంచిగా పక్కకు పెట్టేసి
ఓ మధ్య ఏందని అయినా కడగాలి. కడిగినాక వాళ్ళు వచ్చినాక ఇక స్కూల్ నుంచి వచ్చినాక షాక్ అవుతారు, మమ్మీ ఏంది మమ్మీ ఇన్ని డబ్బాలానే అంటారు ఇక. దీన్నే కదా అత్తమ్మ.
చూడు, నీకు మూత సైజు బట్టి అర్థమవుతుంది కదా.
Thank you so much అండి, చాలా చాలా thank you. చాలా హ్యాపీ అనమాట నేనైతే. అంతే ఇక బాగున్నాయి, కలర్ కూడా బాగుంది ఫ్రెండ్స్, సెలెక్షన్ మాత్రం సూపర్ బాగున్నాయి.
అంటే ఒకే సైజు నాలుగు వచ్చినాయి అన్నట్టు. ఒకే సైజు నాలుగు
ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
ఆరా ఒకే సైజులో ఉన్నాయి
ఆరు వచ్చినాయి.
ఆరు ఆరు ఒకటి రెండు మూడు నాలుగు
ఆరు అంటే మూడు సెట్లు అన్నమాట.
మూడు సెట్లు.
అంతే. బాగున్నాయి.
మరి చిన్నవి నాలుగే ఉన్నాయి, అందుకే
నాలుగు ఉన్నాయా?
నాలుగు ఎట్లుంటాయి?
ఆరు ఉంటాయి.
ఆరు ఉన్నాయా?
ఇక ఆగాగు దేని దానికి పెట్టేస్తా చూసుకుందాం.
ఓకే, అందుకే ఏ డబ్బాలు ఎన్ని వచ్చినాయి అనేది తెలుస్తుంది అని.
ఓకే.
ఇవి ఆరు.
ఉమ్.
ఇవి ఆరు, ఇవి ఆరు.
ఉమ్. బాగున్నాయి,
గట్టిగా ఉన్నాయి మంచిగా, పర్లేదు.
చాలా బాగున్నాయండి. ఇక వీళ్ళకైతే అత్తమ్మకును మా ఆయనకైతే అన్నం పెడతా. ఇక మధ్యాహ్నం అయితే అన్నమే తినలేదు.
పొందింది.
అదే ఇగో ఇందాక చెప్పడం మర్చిపోయినా, అంటే ఇంటికైతే రాలేదు ఫ్రెండ్స్, అట్లా కొరియర్ ఆఫీస్కి అయితే వెళ్ళిండు, వెళ్ళైతే పట్టుకొని వచ్చిండు అనమాట.
అందులో ఏం వెళ్తాయో.
అత్తమ్మ ఫోను రింగ్ అవుతుంది.
ఫోన్ వస్తుందంటమ్మా.
పచ్చడ పల్లీలు వేసి మంచి కరివేపాకు అన్ని జీలకర్ర ఎల్లిపాయలు వేసి తాలింపు పెట్టినాం. సూపర్ ఉంది టేస్ట్ మాత్రం.
కొంచెం చాలు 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 చాలు, అన్నం కొంచెం చాలు చాలంటే తీ.
నీకు అరే ఇంకా చాలా భలేగున్నా.
ఇప్పుడు నువ్వు అది పెట్టింది ఇది.
లైట్ అయ్యావా?
అబ్బా కరెంట్ వచ్చిందా?
ఏ తినమ్మా. ఎంత ఉందో అదన్నా ఫోన్ మాట్లాడతాను అత్తమ్మ తర్వాత తింటుంది మరి.
నువ్వు తినమ్మా.
నేనా? నేను ఇందాక తిన్నమ్మా. మా ఆయన పొద్దున్న టిఫిన్ చేసిన ఫ్రెండ్స్ ఇక, అందుకని ఇక ఇప్పుడైతే తింటాను అన్నము. దతిందురా పచ్చడి ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పాలి. ఎట్లుంది పచ్చడ?
ఎలాగుంది?
ఏ చెప్పు, పచ్చడి ఎర్రగే ఉంటుంది.
కారం లేదులే.
బాగుంది కానీ పులుపు తింటే నాకు ఇక మంట వస్తుందమ్మా.
బాగుంది. అది చింతపండు పడట్లేదు.
పులుపు
ఈ డబ్బాలన్నీ మూతలు తీసి పెట్టిన.
ఇది అల్సరు అల్సర్ లెక్క ఉంటే వస్తుందట అది అట్లా మంట.
అదే అవును,
అసలే పాలేకి ఫస్ట్ షిఫ్ట్ అనే ఒక ఫస్ట్ షిఫ్ట్ అప్పుడే ఇబ్బంది.
ఇప్పుడు తర్వాత షిఫ్ట్ ఉంటుంది చూసినావా, మళ్ళా ఆ షిఫ్ట్లో రావట్లే మళ్ళా మంట, ఈ ఒక్క షిఫ్ట్లోనే వస్తుంది,
అదే
పొద్దున్నే లేస్తా కదా రెండున్నరకి.
అదే
అరగట్లేదు ఏమో మరి.
అదే అన్నం అరిగే టైంకు నేను లేచి మళ్ళీ రెడీ అయ్యి పోయేసరికి
అదే అదే అట్లా తేడా వస్తుంది.
బాగుందా పచ్చడి? టేస్ట్ వెరీ గుడ్.
చాలా బాగుంది.
నేను కూడా తిన్నా ఫ్రెండ్స్, బాగుందనమాట. చాలా రోజులు అవుతుంది ఇట్లా పచ్చళ్ళు తినక, అందుకని ఇక అత్తమ్మ వచ్చింది, అందుకని పచ్చడి చేయమన్నా.
నేనే చేసిన ఈరోజు, నేనే చేసిన. కూరలు అంటే ఆ కూర తిని కూడా నోరు బాగుండదు. ఇట్లా చేయి తప్పినట్టు
అట్లానే రోజు కూరలే కూరలే తినుడు అవుతుంది, అందుకని నోరు టేస్ట్ మారాలి. డబ్బాలన్నీ మూతలు తీసినావు ఇక,
అన్ని తీసిన.
కడుగుదాం తర్వాత.
నోరు టేస్ట్ మారాలి, కొంచెం ఉప్పు కారం కొంచెం ఆయిల్ పోసి గ్యాస్ మీద పెట్టాలి, టేస్ట్ మారుతుంది.
అదే తర్వాత పెడతా, నువ్వు అన్నం తిను.
అన్నీ మొత్తం జాగ్రత్తగా కడుగు. ఏ జాగ్రత్త.
జాగ్రత్తగానే కడుగుతా. మా అబ్బాయి అయితే చేస్తాను తొందరగా అడిగి బయట బోర్లు ఇస్తే నీళ్ళు కారుతాయి, అందుకే పెట్టినా అత్తమ్మ కొంచెం అన్న. చినుకులు పడుతున్నాయి, బట్టలు తీయాలి, అదే నీళ్ళు కారుతాయి. నీళ్ళైతే కారినాయి ఫ్రెండ్స్.
ఎప్పుడు మరే ఎప్పుడు మరి పెట్టుడు?
ఇక ఓపెనింగ్ స్టవ్
నీ స్టవ్ చల్లగా ఉండే స్టవ్ ఎప్పుడు పెడతావు?
స్టవ్ పెట్టినప్పుడే పెడతా.
అందరు సబ్స్క్రైబర్లు అడగట్లే ఎప్పుడు పెడతావు సరదా, ఎప్పుడు పెడతావు కొత్త స్టవ్?
అందరూ వెయిట్ చేయించాలని అయితే కాదండి. ఒకవేళ మీరు అంత వెయిట్ చేస్తున్నారు నేను ఆగుతున్నా అంటే అసలు సారీ అందరికీ. ఎందుకంటే ఈ శ్రావణ మాసం వెళ్ళాక ఫస్ట్ శ్రావణ సోమవారం అయితే పెడతానమాట. అందుకని ఇక మొత్తం ఇగో ఇవన్నీ ప్యాక్ చేసి అందుకని
సోమవారం సెట్ చేసుకోవచ్చు, ఇంకా సోమవారం సెట్ చేసుకోవచ్చు.
ఇంకా నిన్నటిదా నిన్ననే కదా ఇక కిచెన్ అది సెట్ చేసింది.
నిన్ననే కదా ఫ్రెండ్స్. ఇగో ఇవాళ ఎంత ఎంత రెండో తారీఖు కదా. ఈ రెండో తారీఖు అంటే రేపు ఒకరోజు ఎల్లుండే కదా అత్తమ్మ, నాలుగో తారీఖు వెళ్ళిపోతే ఇక శ్రావణం స్టార్ట్ కథం, ఇక మంచి రోజులు అన్నీ.
రెండు రోజులు
అందుకని పెడితే అయిపోతుంది అప్పుడు. ఈ డబ్బాలు అయితే నీళ్ళైతే కారినాయి, ఇక నీట్గా అయితే తూడ్చేసి ఇక పక్కకు పెడితే మంచిగా ఉంటుందని
వాళ్ళకి ఎన్ని అంటే మేము పంపించినాము, వాటిలలో సెట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని వాళ్ళకు ఉంటుంది అట్లా.
ఉంటుంది. కానీ సరుకులు అయితే లేవు ఫ్రెండ్స్ ఇప్పుడు, నెల ఎండింగ్ కదా, అయిపోయినాయి మొత్తం కంప్లీట్. అందుకే అన్ని తెచ్చుకున్నాక అయితే ప్యాక్ చేస్తాం మంచిగా. ఓకే అండి, ఇదన్నమాట బ్లాగ్. మంచిగా దూడ్స్ అయితే పక్కా పెట్టేస్తాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. <laughs>
Bye చెప్పినప్పుడల్లా అవుతుంది.
మనం నవ్వట్లేదా అట్నే. బాయ్ అండి.